తదుపరి రాశి Kanya Rasi. ఈ రాశిలో ఉండే విద్యార్థుల్ని కనుక చూసినట్టయితే క్రమ పద్ధతిలో చదివి కష్టపడి చదివితేనే మీరు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. అంటే కష్టము is equal to success అన్నమాట. ఏ పని చేసినా కష్టపడి చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక చిన్న అప్లికేషన్ రాయాలన్నా లేదా ఒక చిన్న ఎగ్జామ్ రాయాలన్నా మీరు కష్టపడితేనే ఫలితం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిదాన్ని జాగ్రత్తగా తీసుకుని కష్టపడి ఆలోచన చేసి ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే బుధుడు వక్రించిన దిశలో ఉన్నాడు కాబట్టి మీ లగ్నాధిపతి కూడా బుధుడే అవ్వడం వల్ల మీకు కొంత పని ఒత్తిడి ఉండడము, అంటే అనవసరమైన ఆలోచనలు రావడము, స్థిరత్వం లేకపోవడము, ఇలాంటివన్నీ చెడు సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి. కొంతమంది మానేయడం కానీ లేదా అంటే వేరే మారడం కానీ ఇలాగా కొంచెం డైలమాలో ఉండడము, మిశ్రమ ఫలితాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంతగా ఉద్యోగస్తులకు ఈ రాశిలో ఉండే వారికి బాగాలేదు. కాబట్టి యథావిధిగా మీ రొటీన్ లైఫ్లోనే మీ రొటీన్గా మీ బాధ్యతలను మీరు తీసుకోండి. కొత్తగా ఏది ప్రయత్నాలు అస్సలు చేయకండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఏవైనా లావాదేవీలు చేయాలి అంటే ధనపరంగా ఇచ్చుకోవడాలు కానీ పుచ్చుకోవడాలు కానీ ఇలాంటివి ఏమైనా చేయాలన్నా, అగ్రిమెంట్ల మీద సంతకాలు చేయాలన్నా అలాంటి వాటికి ఈ సమయాన్ని మీరు ఎంచుకోకండి. నష్టాల పాలయ్యే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఇక తప్పదు అని అనుకుంటే మీ యొక్క శ్రేయోభిలాషుల్ని అడిగి వారి సమక్షంలోనే మీరు సంతకాలు పెట్టే ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక తలనొప్పులకి, తలకి సంబంధించి తలనొప్పులు కానీ, లేదంటే జీర్ణ సంబంధిత సమస్యలు కానీ, గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ, కిడ్నీ సమస్యలు కానీ వచ్చే అవకాశం తీవ్రంగా గోచరిస్తోంది. ఎక్కువగా కనబడుతున్నది కూడా. దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్య సమస్యల్ని అధిగమించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. తప్పదు అని అనుకుంటే డాక్టర్ పర్యవేక్షణ చేసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే చిన్న చిన్న మాటలే ఎక్కువగా వాదనకు దిగేటట్టుగాను, కుటుంబాలు చీలేటట్టుగాను గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. చిన్న మాటలే కానీ తీవ్రమైన పరిణామాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు పాటించండి. స్థిరచరాస్తులు మీ దాకా వచ్చినట్టే రావడము, మీ అంటే కోర్టు తీర్పు ఇటే వస్తుంది అన్న దగ్గర చివరి నిమిషంలో ఫెయిల్ అయ్యి వేరే వాళ్ళకి వెళ్ళిపోయే పరిస్థితి, తర్వాత అన్ని అందినట్టే అంది ఉండి ఏది మీ దాకా రాని పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. మే 18 తర్వాత నుంచి రాహుకేతువుల యొక్క ప్రభావము మీ మీద ఎక్కువగా పడబోతోంది. దానికి సంబంధించిన పరిహారాలు, సూచనలు, జాగ్రత్తలు తీసుకోండి, ఏ రంగం వారైనా సరే. అయితే ఇక్కడ మీకు చెప్పదగిన పరిహారాలు, చిన్న పిల్లలకు విద్య కోసము డబ్బుని సహాయం చేయండి. యథాశక్తి మీరు ఎంతైతే అనుకుంటారో, ఒక నెల ఫీజు కడతాననో, లేదా అంటే ఒక నెలకి సరిపడా పుస్తకాలు ఇస్తాననో, ఇలా అదేంటి డ్రెస్సులు కొంటాననో, ఇలా మీకు తోచిన సహాయము వారికి చేసినట్టయితే కనుక బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం కనబడుతోంది. తర్వాత పచ్చగడ్డిని పశువులకు తినిపించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. తరువాత వీలైనంత వరకు గోమాత పూజ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు తప్పనిసరిగా పఠించుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్ గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్ గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది.
దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని 11 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.